One, two, three, four. One, two, three, four. One, two, three, four.
Hey yo, hey, hey, yo, hey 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 yo.
One, two, three, four. One, three, four.
Yeah.
Yeah. ఎక్కడున్నాడు? సురాంగిని, అదిగో మన చాందిని. అబ్బా, నా కోసమే పుట్టినట్టున్నాడు దొంగ. అబ్బా ఎంత బాగున్నాడు.
ఎవరు ఇష్టం వచ్చినట్టు చేయి చెప్తున్నావు ఏంటి?
ఆ అంతేలే, కొంతమంది జాబ్ రాగానే ఫ్రెండ్స్ కూడా మర్చిపోతారు, నువ్వు కూడా అంతేగా.
ఎవరా మీకు ఫ్రెండ్? ఏం మాట్లాడుతున్నావు తెలివి లేకుండా? ఎవరు మీరు ఇంతకి? ఇదిగో ఇష్టం వచ్చినట్టు ముద్దు పెట్టకు, ముందే ముందే చిరాకు నాకు అర్థమైందా?
గుర్తొచ్చామా?
చాలే గుర్తుపట్టి కూడా
చెల్లండి. చేయి తీరా, నాటకాలు దొబ్బకు అర్థమైందా? ఇదిగో ముందే నాకు కితకితలు, ఇష్టం వచ్చినట్టు చేయబెట్టుకు అర్థమైందా? ఎలాంటి ఎవరా మీరు? దండం పెడతాను నీకు, ఎవరా మీరు ఇంతకి?
ఫ్రెండ్ ని
ఏంట్రా తొక్కలో ఫ్రెండ్? చెప్పేది అర్థం చేసుకోలే.
Stop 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 I say. Chandu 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 వీళ్ళందరూ తీసుకున్న క్యాబిన్ లో క్యాబిన్ లో కమ్ సూన్ I say.
ఛీ.
వెళ్దాం పద.
Chandu, what is this nonsense?
Sir వీళ్ళు ఎవరో నాకు నిజంగా తెలియదు సార్.
చీ అబ్బ దొంగ, అచ్చు అబ్బాయిల భలే నటిస్తున్నావు చందు.
ఏ నేను నటించడం ఏంటి? నిజంగా నేను అబ్బాయినే.
తోటకూర కట్టేం కాదు.
టచ్ చేయదని చెప్తున్నానా? ఏ సార్ నిజంగా వీళ్ళు ఎవరో నాకు తెలియదు సార్.
జాబ్ వచ్చాక అన్ని మర్చిపోయావా నువ్వు? కలిసి చేతులతో తినిపించుకున్న కంచాన్ని, కాలు మీద వేసుకుని పడుకున్న మంచాన్ని అన్ని మర్చిపోయావా?
కలిసి చూసిన సినిమాని,
చేసిన షికార్లు
అన్ని మర్చిపోతావరే గలీజోడా నువ్వు.
దొంగ.
వద్దు, మీరు ఫీల్ అవ్వద్దు, మీరంటే నాకు చాలా రెస్పెక్ట్. ఇప్పుడు మీకేం కావాలో చెప్పండి.
చందును మాత్రం సినిమాకు పంపించండి.
దాన్నే ఉంది, వస్తాడు.
ఎక్కడికి సార్ వెళ్ళేది? వెళ్తే వస్తానా సార్? సార్ ఇదంతా నా మీద ఎవరో కావాలనే ప్లాన్ చేస్తున్నట్టున్నారు సార్, నన్ను అర్థం చేసుకోండి సార్.
చందు చూడమ్మా, పేరెంట్స్ ని ఫ్రెండ్స్ ని ఎప్పుడు మర్చిపోకూడదమ్మా.
ఈయనొకడు ఏం మాట్లాడతాడు?
ఏమ్మా మీరంతా వచ్చింది చందు కోసమేగా?
ఇక్కడి రాకముందు వరకు చందు కోసమే వచ్చాం, కానీ ఇక్కడికి వచ్చాక
అక్కడే ఆగిపో. మీరొచ్చింది చందు కోసమే, చందు కోసమే, చందు కోసమే. అక్కడే ఫిక్స్ అయిపోండి. ఆ చూడండి అమ్మా, చందుని ఈవినింగ్ పంపిస్తాను కదా.
లేదు, మేము మ్యాట్నీ చూడాలి.
ఇప్పుడు ఆఫీస్ లో వర్క్ ఉంది, ఆ ఫస్ట్ అయితే పంపిస్తా.
అబ్బా, ఆ కళ్ళతోనే కైపెక్కిస్తున్నాడు కదే.
అలా అనకే.
Yes yes, correct. ఇప్పుడు కరెక్ట్. అది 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 సరే సరే. ఏయ్ ఉమ్మండి. ఏయ్ అది శబాష్. అమ్మయ్యా.
ఆపండి ఆపండి. ఆ చంద్రుడు తీసుకోండి, ఆ చంద్రుడు తీసుకోండి అమ్మా. పండి పండి.
చందు పద.